హలో అండి అందరికీ. సో ఈరోజు వచ్చేసి నువ్వుల పచ్చడి. చాలా రోజులైందనమాట పచ్చడి చేయక. పచ్చడి చేస్తున్నాము, కాకపోతే వీడియో పెట్టక. కాకపోతే ఇప్పుడు వింటర్ సీజన్ కదా, నువ్వుల పచ్చడి మంచిది, కొంచెం ఒంటికి కూడా వేడి చేస్తుంది. అందుకే నువ్వుల పచ్చడి. ఫస్ట్ నువ్వులు వేయించుకోవాలి. ఇదండి, ఇవి కొంచెం చిటపటలాడేదాకా వేయించుకోవాలి. సో ఇదండి, ఇలా కొంచెం చిటపటలాడుతున్నాయి కదా, వేగిపోయినట్టు తీసేద్దాం పక్కకి. దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేయించుకుందాం. సో ఇదండి, వేగిపోయాయి. సో ఇదండి, పచ్చిమిర్చి వేగిపోయాయి కదా, పక్కకు తీసుకుందాం. సో ఇదే ఆయిల్లో కొంచెం టమాటా వేసుకుంటున్నాం, రెండు టమాటా, కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. సో ఇదండి, కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, బాగుంటుంది. మామూలుగా మీకు ఇవన్నీ ఏమొద్దు అనుకుంటే దీన్ని కూడా కింద సోనా దీన్ని కూడా కొంచెం చింతపండు వేసుకొని రుబ్బుకొని బాగుంటుంది పచ్చడి. దీంట్లో కొంచెం చింతపండు వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఎల్లుల్లిపాయ వేసి దంచితే ఇది కూడా బాగుంటుంది. కొంచెం కొంచెం కారం కారంగా ఉంటుంది. ఇది వేస్తే టేస్ట్ ఉంటుంది. రెండు తీర్లుగా వేసుకోవచ్చు. సో ఇదండి, మొత్తం మగ్గిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారేదాకా ఆగి తర్వాత మిక్సీకి పడదాం. సో ఇదండి, మొత్తం వాటర్ అంతా దగ్గరికి వచ్చేసాయి. ఇదిగోండి, ఇవి కూడా చల్లగా అయిపోయాయి. ఒక్క రెండు నిమిషాల తర్వాత మిక్సీ పడదాం. సో ఇదండి, చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇది ఫస్ట్ నువ్వులు పచ్చిమిర్చి వేస్తున్నాను, కొంచెం వెల్లుల్లిపాయ, జీలకర్ర, సాల్ట్ వేస్తున్నాను. ఇది ఫస్ట్ మిక్సీ పట్టుకుందాం. సో ఇదండి, కొంచెం కచ్చ పచ్చగా నంచుకున్నాను. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం. మీకు కావాల్సి తాళం పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోయినా కూడా బాగా. సో ఇప్పుడు ఇది కూడా వేసి మిక్సీ పడదాం. సో సో ఇదండి, పచ్చడి అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది గిన్నెలో తీసుకొని కొంచెం తాలింపు వేసుకుందాం. తాలింపు వేసుకుంటే బాగుంటుంది. సో ఇదండి, పచ్చడి అయితే అయిపోయింది కదా. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపు అన్నది మీ ఆప్షన్, అది తాలింపు లేకపోయినా బాగానే ఉంటుంది, తాలింపు వేసినా బాగానే ఉంటుంది. నేను వేస్తున్నాను. వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది నువ్వుల పచ్చడి. ఇది వింటర్ సీజన్ కాబట్టి, చలికాలమే కదా ఇది, చలికాలం కాబట్టి బాగుంటుంది. నువ్వులు తింటే కూడా మంచిది చలికాలంలో. సో కొంచెం ఆయిల్, ఎక్కువ లేదు, కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేస్తే తాలింపు బాగుంటుంది. సో ఇదండి, కొంచెం జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు, ఒక చిన్న ఎండుమిర్చి, ఎక్కువ ఏం లేదు. తాలింపు వేస్తే ఏంటంటే కొంచెం కారం ఉన్నా చచ్చిపోతుంది. అదే మీరు తాలింపు వేయకపోతే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది.
ఇంగువ అన్నది కూడా మీ ఆప్షనే. సో ఇది సో ఇదండి తాలింపు అయిపోయింది కదా. సో నువ్వుల పచ్చడి అయితే అయిపోయిందండి. నువ్వులు టమాటా పచ్చడి బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫోటో తీస్తే నేను కలుపుతా. సో ఇదండి, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఉట్టి నువ్వులు పచ్చిమిర్చి కూడా వేసుకొని చేసుకోవచ్చు, ఇదొకలాగా అదొకలాగా. So thank you.